అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే 1 కిలో బొంబాయి రవ్వతో రవ్వ లడ్డు చేశాను. చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. పూజలప్పుడు, పండగలప్పుడు ప్రసాదంగా పెట్టడానికి అలా ఎక్కువగా చేస్తుంటారు కదా. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత నేనైతే కౌంట్ చేసి తీసుకున్నాను. ఒక 70 జీడిపప్పు, ఒక 70 కిస్మిస్ తీసుకొని ఇలా నెయ్యిలో వేయించేసుకొని ఇలా బాగా వేగిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ తీసి ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే కడాయిలో కిలో సుజీ రవ్వ తీసుకున్నాను. నేనైతే 2 ప్యాకెట్లు తీసుకున్నాను. కట్ చేసి కొలిచి వేసేసుకుందాము. కప్పు కొలతలో అయితే 4.25 కప్పు వరకు వచ్చింది, 2 ప్యాకెట్లు కలిపేసి ఇలా అంతా వేసేసుకున్నాను. ఇదంతా నిదానంగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. బాగా వేగితే రవ్వ కొంచెం కలర్ మారిద్ది, అలాగే మంచి స్మెల్ అనేది వచ్చింది. అప్పటి వరకు నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకొని అంతా తీసి ఒక వెడల్పాటి ప్లేట్లో వేసేసుకోవాలి. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి నేను అప్పటికప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇలా కొబ్బరి తురుముకొని వేసేసుకున్నాను. 2 కప్పులు కొబ్బరి వేసేసుకున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లో నెయ్యిలో వేయించుకోవాలి. నేనైతే పైనున్న నలుపు భాగాన్ని అయితే తీయలేదు, మీకు నచ్చకపోతే కొబ్బరి వెనక వైపున్న నలుపు భాగాన్ని అయితే తీసేసి తురిమి వేసుకోండి. ఈ కొబ్బరి అంతా కూడా వేయించుకున్న తర్వాత ఈ రవ్వలో కలిపేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల పంచదార వేసుకుంటున్నాను. తీపి కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే ఒక అరకప్పు వరకు తగ్గించుకోవచ్చు. నేనైతే 4 కప్పులు వేసేసాను, ఎందుకంటే కొబ్బరి ఉంది, అలాగే పాలు కొంచెం వేస్తుంటాం కదా, అందుకోసమని వేసేసాను. 1 స్పూన్ యాలకుల పొడి వేసాను. ఇలా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. రుచి అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. పంచదార కొంతమంది మిక్సీ బట్టి కూడా వేస్తుంటారు, నేనైతే అలా వేయలేదు. నాకు అలా పౌడర్లా చేసి వేయటం కన్నా కూడా ఇలా వేస్తేనే తినేటప్పుడు రుచి అనేది చాలా బాగుండిద్ది. అంతా కలుపుకున్న తర్వాత అర లీటర్ పాలు నేను రవ్వ వేయించేటప్పుడే పాలు అయితే వేరే గిన్నెలో కాచి పెట్టుకున్నాను. ఈ రవ్వ అంతా వేగేసరికి పాలు అయితే కొంచెం చల్లారినవి. గోరువెచ్చగా ఉన్న పాలు కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకుండా అవసరమైనన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి.
ఒకేసారి పోసేస్తే జారుగా అయిపోయిద్దండి, అలా పోయొద్దు. కొద్ది కొద్దిగా పోసుకుంటూ అంతా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడైతే లడ్డూలా చేసేసుకుందాం. చేతికైతే అంటుకుంటూ ఉండిద్ది. ఇలా గంటితో కానీ చాకుతో కానీ ఎప్పటికప్పుడు అంతా క్లీన్ చేసేసుకొని లడ్డూలు అయితే ఫ్రెష్గా చుట్టేసుకుందాము. చేతి నిండా అలా రవ్వ ఉంటే లడ్డూలు అయితే సరిగ్గా రావు. ఇలా కొంచెం రవ్వ తీసేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలా చేసేసుకోవాలి. ఒక జీడిపప్పు కిస్మిస్ పెట్టేసుకొని ఇలా చుట్టేసుకుంటే ప్రతి లడ్డూలో కనిపిస్తూ తినేటప్పుడు అయితే చాలా బాగుంటాయి, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవైతే మేము అత్తయ్యది సంవత్సరికం ఉందనేసి ఆర్ఫనైజ్లో ఫుడ్ డొనేట్ చేద్దామని అక్కడికి తీసుకెళ్ళాము. మేము మామూలుగా ఫుడ్ స్వీటు బయట తీసుకెళ్దామంటే వాళ్ళైతే బయట నుంచి ఏమీ తీసుకోమమ్మా, మాకు మనీ ఇచ్చేస్తే మేమే ఇక్కడే వండుకుంటాము, బయట ఫుడ్ ఎలో లేదని చెప్పారు. ఇంకా అందుకోసమని ఫుడ్ వండుకోవటం కోసం వాళ్ళకి మనీ ఇచ్చేసి సరే ఇంట్లో ఏదైనా స్వీట్ చేసి తీసుకెళ్దాం కదా అనేసి అప్పటికప్పుడు అనుకొని ఇంట్లో నేను ఇలా రవ్వ లడ్డు చేసుకొని తీసుకెళ్ళాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అంతే అండి, లడ్డూలు అయితే చేసేసాను, అయిపోయినాయి. ఈ లడ్డూలన్నీ చేయంగా నాకైతే కొంచెం పాలు మిగిలినవి పక్కన పెట్టేసుకున్నాను. ఈ రవ్వ లడ్డు రుచి అంతా నిదానంగా లో ఫ్లేమ్లో నెయ్యిలో రవ్వ వేయించుకోవటంలోనే ఉందండి. అలా లో ఫ్లేమ్లో వేయించుకొని చేసుకుంటే మాత్రం రుచి అయితే చాలా బాగుంటాయి. కిలో రవ్వకి నాకైతే 60 లడ్డూల వరకు అయినాయి. మనం చేసుకునే సైజుని బట్టి కొంచెం అటు ఇటుగా అవుతాయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.